నెల్లూరు రూరల్ బుజబుజ నెల్లూరు దర్గా రోడ్డులో ఒక మహిళ నిద్రిస్తుండగా అర్ధరాత్రి ఒక దొంగ వచ్చి గొంతు పిసికి మెడలో తాళిబొట్టును లాక్కెళ్లారు. కేకలు పెట్టడంతో గోడ దూకి పరారై చెప్తున్న బాధితురాలు. సంఘటనా స్థలానికి చేరుకొని విచారిస్తున్న వేదాయపాలెం పోలీసులు.
ఏ వస్తువులు ఏమేంటి వస్తువులు?
నైటీతో సహా మార్చుకోండి. నేను ఇట్లా లాగడంతో కూడా అంతా చిక్కిపోయింది. అదే సార్, పడుకొని నిద్రపోతున్నాను నేను. రెండు రెండు ముక్కాల టైం అయ్యి ఉంది. మంచి నిద్రలో ఉండేటప్పుడు వచ్చేసి ఇట్లా పట్టుకునేసాడు. ఈ తాడు ఈ గుడ్డ రెండు నైటీ చిక్కేసి పట్టుకొని లాక్కేసాడు. నేను నిద్ర మీద ఎవరైనా ఓ అని అరిచేసాను పెద్దంగా. ఆమని బడబడ ఇట్లా లాగాడు. ఏడు దాకా వచ్చాను నేను. నేను అరిచేటప్పుడు మా ఆయన బయటకు వచ్చేసారు. ఇద్దరు ఏడు దాకా వచ్చాము. ఈ అబ్బాయి ఏడు నుంచి ఏంటి నన్ను వదిలి పడేసేసి గోడ దాకేసి సడన్ పోయి ఆడ బైక్ పెట్టున్నాడు. ఆ బైక్ స్టార్ట్ చేసేసుకొని అటు వెళ్ళిపోయాడు. అందరూ వాళ్ళు వచ్చేటప్పటికి బైక్ వెళ్ళిపోయేసి.
ఎక్కడ మీరుండేది?
ఇది దర్గా వెనకాల కృష్ణ చైతన్య నగరం మూడో వీధి.
ఏ- మీ పేరు?
కొత్త నాగభూషణమ్మ, మా ఆయన పేరు కొత్త సుబ్రహ్మణ్యం.
ఏమేమి తీసుకెళ్లారు? ఏమేమి ఉన్నాయి మెడలో?
ఒక తాలిబొట్టు, నాలుగు కాసులు, నాలుగు గుండ్లు.
ఎన్ని గంటల సమయము?
రెండు ముక్కాలు మూడు కావస్తుంది టైం.
రెండు యాభై రెండు యాభై మూడు లోపల మూడు లోపల జరిగిపోయింది.
రెండు యాభై మూడు లోపల అయిపోయింది అన్నమాట.